దోసకాయ ఎండుమెత్తలు కాంబినేషన్ సూపర్ ఉంటుందండి. ఇప్పుడు వరకు ఒక్కసారి కూడా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. ఎండుమెత్తల్ని ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక ఇందులో ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 2 టమాటాలని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోనే దోసకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ వరకు కారం కూడా వేసుకొని మొత్తం కలుపుకొని ఒక 5-6 నిమిషాలు ఇలా మగ్గించుకోవాలి ఆయిల్లో. దోసకాయలు కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని కూడా పోసుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు ఒక రమ్మ కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు ఫ్లేవర్ బాగా తెలుస్తుంది ఈ టైంలో వేసుకుంటే. ఇలా కూర దగ్గరకు వచ్చే వరకు ఒక 10 నిమిషాలు ఉడికించుకున్నామంటే కర్రీ రెడీ అయిపోతుంది. ఇది వేడి వేడి రైస్లో తింటే చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్ ఒక్కసారి ట్రై చేయండి.